Mahidhar. I am studying in sixth class. My village name is uh, Lakshmaneswaram, Narsapuram. I am singing a song. అంతా నా మేలుకే. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. కన్నీళ్ళే పానములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన, కన్నీళ్ళే పానములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. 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 అన్ అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఆస్తులన్నీ కోల్పోయిన, కన్నవారే కనుమరుగైన, ఊపిరే బరువైన, గుండెలే పగిలిన, ఆస్తులన్నీ కోల్పోయిన, కన్నవారే కనుమరుగైన, ఊపిరే బరువైన, గుండెలే పగిలిన, మార యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. ఆయన నామమునకే స్తుతి కలుగుగాక. ఆయన నామమునకే స్తుతి కలుగుగాక. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
అవకాశం అవమానం ఎంతైనా నా వారే కాదన్నా నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున. అవకాశం ఎంత అవమానం ఎంతైనా నా వారే కాదన్నా నువ్వు తప్ప ఎవరున్నారు ఆకాశమందున. నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు. నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు. నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు. అంతా నా మేలుకే – ఆరాధన యేసుకే. అంతా నా మంచికే – తన చిత్తమునకు తల వంచితే తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను – స్తుతించుట మానను. ఆరాధన ఆపను – స్తుతించుట మానను స్తుతించుట మానను. సంకల్పాన పిలుపొంది నేనే నిన్నే ప్రేమించు నాకు సమస్తము సమకూడి మేలుకై జరుగును. సంకల్పాన పిలుపొంది నీ నిన్నే ప్రేమించు నాకు సమస్తము సమకూడి మేలుకై జరుగును. యేసుని సారూప్యము నేను పొందాలని యేసుని సారూప్యము నేను పొందాలని అను అనుమతించినాయి విలువైన విలువైన సిలువకై అనుమతించినాయి విలువైన సిలువకై. అంతా నా మంచికే – ఆరాధన యేసుకే. అంతా నా మంచికే – తన చిత్తమునకు తల వంచితే తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను – స్తుతించుట మానను. ఆరాధన ఆపను – స్తుతించుట మానను స్తుతించుట మానను. నీవు చేయునది నాకిప్పుడు తెలియదు ఈ నీవు చేయునది నాకిప్పుడు తెలియదు. ఇక మీద ఇక మీదట నేను తెలుసుకొందును. ఇక మీద నేను తెలుసుకొందును. ప్రస్తుతము సమస్తము దుఃఖకరమే ప్రస్తుతము సమస్తము దుఃఖకరమే. అభ్యసించినాయి నీ అభ్యసించిన అభ్యసించిన అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే. తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధనాపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. Thank you for all.